గురువారం మెదక్ మండలం రాజుపల్లి, పాతూరు గ్రామాల్లో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులతో ఇందిరా మహిళా శక్తి పథకాల ఆటపాటలతో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టీం లీడర్ కృష్ణ మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం చేపట్టిన ఇందిరమ్మ మహిళా శక్తి పథకంతో ప్రభుత్వ అందించనున్న తోడ్పాటుతో ప్రతి మహిళ వివిధ వ్యాపార రంగాలను చేపట్టే సాధికారత సాధించడమే ప్రభుత్వ ప్రధాన ఉద్దేశ లక్ష్యంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించున్నామన్నారు. మహిళలు తలుచుకుంటే సాధించింది ఏమీ లేదని, తోడ్పాటు అందిస్తే తప్పకుండా రాణిస్తారనేది ప్రభుత్వ ఉద్దేశంగా తెలియజేశారు. ఈ సమాచారాన్ని గ్రామ ప్రజలకు సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా వివరించేందుకు ఈ ప్రచార కార్యక్రమాలను చేపట్టినట్లు వివరించారు.
మహిళలు అరే ఇందిర మహిళల నీయలో స్వశక్తి పథకం ఎన్నియలో, ఇందిర మహిళ ఎన్నియలో స్వశక్తి పథకం. అరే ఉపాధి కోసం ఎన్నియలో మా సంఘములు ఎన్నియలో, ఉపాధి కోసం ఎన్నియలో మహిళా సంఘములు ఎన్ని. అరే వడ్డీ లేకుండా ఎన్నియలో రుణాలు పంచెను ఎన్నియలో, వడ్డీ లేకుండా ఎన్నియలో. అరే ప్రజాపాలన ఎన్నియలో ప్రభుత్వం ఇచ్చిన ఎన్నియలో, ప్రజాపాలన ప్రభుత్వం. అరే మహిళలు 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 ఎన్నియలో ఈ జగతికి జ్యోతులు ఎన్నియలో, మహిళలు మహిళలని. అరే స్వయం ఉపాధికి ఎన్నియలో సాధికారత ఎన్నియలో, స్వయం స్వయం ఉపాధికి ఎన్నియలో సాధికారత ఎన్నియలో, స్వయం. అరే సామాజికంగా ఎన్నియలో ఆర్థికంగా ఎన్నియలో, అరే సమాజములోన ఎన్నియలో సమాన హోదా ఎన్నియలో, సమాజములోన ఎన్నియలో స్త్రీ సాధికారత ఎన్నియలో సమానత్వము ఎన్నియలో, స్త్రీ సాధికారత ఎన్నియలో సమా.